హరే కృష్ణ. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామీతి నామినే. నమస్తే సరస్వతీ దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశధారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృందం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. శ్రీల prabhupada కి జై. మొన్నటి వరకు మనం శ్రీల prabhupada ల వారి బుక్లో కర్మబంధాలను త్రింపివేయడమని రీడింగ్ చేసుకున్నాం. ఈరోజు మనము శ్రీకృష్ణుడే సమస్తాన్ని నియంత్రించేవాడు, సమస్తానికి యజమాని అనే టాపిక్ గురించి మనం రీడింగ్ చేసుకోబోతున్నాం. హరే కృష్ణ. శ్రీ ఈశోపనిషత్లో భగవంతుణ్ణి వర్ణించడానికి ఈశ అనే పదం ఉపయోగించబడింది. ఈశ అంటే నియంత్రించేవాడని అర్థం. మీరు నియంత్రించబడుతున్నారో లేదో మీకు తెలుసా? నియంత్రించబడని వ్యక్తి ఈ విశ్వంలో ఎక్కడైనా ఉన్నాడా? నేను నియంత్రించబడడం లేదు అని ఎవరైనా అనగలరా? ఎవరూ అనలేరు. మరి మీరు నియంత్రించబడితే నేను నియంత్రించబడడం లేదు, నేను స్వాతంత్రుడిని, నేను భగవంతుడిని అని ఎందుకు ప్రకటిస్తున్నారు? ఏమిటి మూర్ఖత్వం? నేను భగవంతుడిని, నీవు భగవంతుడివి, ప్రతి ఒక్కడు భగవంతుడే అని మాయావాదులైన నిరాకారవాదులు చెబుతుంటారు. కానీ వారందరూ నియంత్రించబడితే భగవంతుడెట్లా అవుతారు? దీనిలో ఏదైనా అర్థం ఉందా? భగవంతుడు ఏనాడు నియంత్రించబడడు. అతడు పరమ నియామకుడు. ఎవడైనా నియంత్రించబడితే అతడు భగవంతుడు కాదని మనం వెంటనే తెలుసుకోవాలి. అయినా కొందరు దుర్మార్గులు తాము నియంత్రించబడటం లేదని అంటారు. అటువంటి వ్యక్తి ఒకడు నాకు తెలుసు. అతనికి ఒక సంఘం ఉంది. నేను భగవంతుడిని అని ప్రచారం చేస్తుంటాడు. కానీ ఒకరోజు నేను అతడు వంటి నొప్పితో ములుగుతూ ఉండడం కనిపించింది. అప్పుడు నేను అతనితో, మీరు భగవంతుడని పరమ నియామకుడని అన్నారు కదా, మరి ఇప్పుడు పంటి నొప్పి ఆధీనంలోకి వచ్చారే, అటువంటప్పుడు మీరు ఎటువంటి భగవంతుడు అని అడిగాను. కనుక ఎవడైనా తాను భగవంతుడనని లేదా అందరూ భగవంతుడేనని అనడం మీకు కనిపిస్తే అటువంటి వ్యక్తి పరమ దుర్మార్గుడనని వెంటనే తెలుసుకోవాలి. అయినా ఇది జీవులు కొంత పరిధి వరకు నియామకులు కారని అనడం కాదు. జీవులందరూ తన ఉన్నత శక్తి స్వరూపులని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు అన్నాడు. జీవులెందుకు ఉన్నత శక్తి స్వరూపులు? ఎందుకంటే వారు చైతన్య స్వరూపులు కాగా భౌతిక శక్తి చైతన్యవంతము కాదు. అందుకే జీవులు భౌతిక శక్తిని కొంత పరిధి వరకు నియంత్రించగలుగుతారు.
ఉదాహరణకు ఆలయంలోని ప్రతి వస్తువు భూమి, జలము, అగ్ని, వాయువు వంటి భౌతిక పదార్థం నుండి తయారు చేయబడింది. కానీ శ్రీకృష్ణుని పూజించే ఉద్దేశంతో జీవుడే భౌతిక ప్రకృతిని ఈ వస్తువు రూపంలోకి మార్చాడు. మరొక ఉదాహరణ ఏమిటంటే, యూరోప్ నుండి జనులు వచ్చేంత వరకు ఈ అమెరికా భూభాగం దాదాపుగా ఖాళీగా ఉండేది. ఇక్కడ అంతకుముందు జీవించిన జనులు దీనిని పూర్తిగా ఉపయోగించుకోలేదు. కానీ యూరోపియన్లు వచ్చి దీనిని పెద్ద కర్మాగారాలు, రోడ్లతో కూడిన ఒక పెద్ద దేశంగా వృద్ధి చేశారు. అంటే ఉన్నత శక్తి స్వరూపుడైన జీవుడు భౌతిక శక్తిపై కొంత నియంత్రణను కలిగి ఉంటాడు. దీనినే శ్రీకృష్ణుడు భగవద్గీతలో 7.5 యా ఏదం ధరత్యే జగత్ అని వివరించాడు. లాస్ ఏంజల్స్లో లేదా న్యూయార్క్లో లేదా లండన్ వంటి పెద్ద నగరము జీవులున్నంత వరకే విలువను కలిగి ఉంటుంది. అదేవిధంగా జీవుడు ఆత్మ ఉన్నంత వరకే దేహము విలువను కలిగి ఉంటుంది. అందుకే ఆత్మ భౌతిక పదార్థం కంటే ఉన్నతమైనది. కానీ ఇంద్రియ భోగం కొరకు భౌతిక పదార్థాన్ని కొల్లగొట్టడానికి ఆ ఔన్నత్యము దుర్వినియోగపరుచుకోబడుతుంది. అదే బద్ధ జీవితం. మనం భౌతిక పదార్థం కంటే ఉన్నతులమైన ఇంకా భగవంతుడికి ఆధీనులమేమని మర్చిపోయాము. నవీన నాగరికత జనులు జడ పదార్థంపై ఆధిక్యతతో మత్తిల్లిన కారణంగా భగవంతుడిని పట్టించుకోరు. వారు కేవలం నానా రకాలుగా భౌతిక పదార్థాన్ని కొల్లగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అమెరికన్లు, రష్యన్లు, చైనీలు, భారతీయులు వంటి జనులందరూ భగవంతునికి ఆధీనులే నని వారు మరచిపోతున్నారు. వారు కృష్ణుని మర్చిపోయి ఈ భౌతిక జగత్తును భోగించాలని కోరుకుంటున్నారు. అదే వారి రోగము. కనుక జనులలో కృష్ణ చైతన్యాన్ని జాగృతం చేయడమే భగవద్భక్తుని కార్యము. మీరు భౌతిక పదార్థం కంటే శ్రేష్ఠులే, కానీ కృష్ణునికి ఆధీనులు. అందుకే భౌతిక పదార్థాన్ని మీరు భోగించడానికి ప్రయత్నించక దానిని ఆ దేవదేవుని ఆనందానికి ఉపయోగించాలి అని భక్తుడు వారికి వివరిస్తాడు. ఉదాహరణకి మేము ఈ మందిరాన్ని మా ఇంద్రియ భోగానికి గాక శ్రీకృష్ణుని ఆనందం కొరకు అలంకరించాము. మాకు సామాన్య జనులకు తేడా ఏమిటి? వారు తమ ఇంటిని చక్కగా అలంకరించుకుంటున్నారు, మేము మా ప్రదేశాన్ని చక్కగా అలంకరించుకుంటున్నాము. కానీ వీటిలో ఉద్దేశం మాత్రం వేరుగా ఉంది. మేము దీనిని శ్రీకృష్ణుడి కోసం చేస్తున్నాము, వారు దానిని తమ కొరకు చేసుకుంటున్నారు. మీరు మీ స్వంత ఇంటిని అలంకరించుకున్న, కృష్ణ మందిరాన్ని అలంకరించిన భౌతిక పదార్థంపై మీ శ్రేష్టత నిలిచే ఉంటుంది. ఎందుకంటే మీరు మీ ప్రయోజనాల కొరకు భౌతిక పదార్థాన్ని వాడుకుంటున్నారు. కానీ మీరు కృష్ణ ప్రీత్యార్థము భౌతిక పదార్థాన్ని వాడటంలో మీ బుద్ధిని ఉపయోగించినప్పుడు మీ జన్మ సఫలమవుతుంది. కాగా అదే బుద్ధిని మీ ఇంద్రియ భోగార్థము ఉపయోగించినప్పుడు మీరు భౌతిక ప్రకృతిలో చిక్కుబడి కలతకు లోనవుతారు. అప్పుడు మీరు ఒకదాని తర్వాత ఒకటిగా అనేక దేహాలను మార్చవలసి ఉంటుంది. అల్పశక్తి అయిన భౌతిక పదార్థము, ఉన్నత శక్తి అయిన జీవాత్మ రెండిటికి శ్రీకృష్ణుడు పరమ నియామకుడు. భౌతిక జగత్తును నియంత్రించగలము కనుక మనం శ్రీకృష్ణుని ఉన్నత శక్తి స్వరూపులము. కానీ ఆ నియంత్రణ పరిమితిపై ఉంటుంది. ఈ భౌతిక జగత్తుపై మనకు కేవలం పరిమిత నియంత్రణే ఉంది. కానీ శ్రీకృష్ణునికి మన మీద పూర్తి నియంత్రణ ఉంది. అందుకే మనకి ఏదైనా నియంత్రణ శక్తి ఉందో అదంతా అతడు అనుమతించనిదే. ఉదాహరణకి మానవుడు తన బుద్ధిని ఉపయోగించి ఈ చక్కని మైక్రోఫోనును తయారు చేశాడు. దీని అర్థము తన కోరికలను తీర్చుకోవడానికి కొంతవరకు భౌతిక పదార్థంపై అతడి నియంత్రణము ఉంది. కానీ అతని బుద్ధి ఎక్కడా నుండి వచ్చింది? శ్రీకృష్ణుడే మనిషికి ఉన్నతమైన బుద్ధిని ఇచ్చాడు. దీనినే భగవద్గీతలో 15.15 శ్రీకృష్ణుడు చెబుతూ సర్వస్య చాహం హృది సన్నివిష్ణో మతః స్మృతిర్జ్ఞానమపోహనం చ ఎల్లరి హృదయాలలోనూ నేను ఆసీనుడనై ఉన్నాను. నా నుండే స్మృతి, జ్ఞానము, మరుపు కలుగుతున్నాయి అని అన్నాడు. అంటే పరమ నియామకుడే మానవ రూపంలో ఉన్న శక్తికి బుద్ధిని ఇస్తూ ఇది చేయి, ఇప్పుడు అది చేయి అని చెబుతుంటాడు. ఈ నిర్దేశం ఏదో చంచలమైంది కాదు. జీవుడు తన గత జన్మలో ఏదో చేయాలని కోరుకొని ఉంటాడు. కానీ అది ప్రస్తుత జన్మలో అతడు మర్చిపోతాడు. అందుకే శ్రీకృష్ణుడు నీవు ఇది చేయాలనుకున్నావు, ఇదిగో చక్కని అవకాశం అని అతనికి గుర్తు చేస్తుంటాడు. అంటే మీకు ఉన్నతమైన బుద్ధి ఉన్నప్పటికీ అది కూడా కృష్ణుని ఆధీనంలోనే ఉంటుంది. కృష్ణుడు మీకు చక్కని బుద్ధినిస్తే మీరు ఇటువంటి చక్కని మైక్రోఫోనును తయారు చేయగలుగుతారు, లేకపోతే తయారు చేయలేరు. అందుకే జీవితంలోని ప్రతి రంగంలోనూ మనం కృష్ణునికి ఆధీనమే అయి ఉంటాము. విశ్వస్థాయిలో కూడా మనము కృష్ణుని నియంత్రణను చక్కగా చూడవచ్చు. ఉదాహరణకు ఎన్నెన్నో పెద్ద లోకాలున్నాయి. ఈ భూలోకం చాలా చిన్నది. అయినా ఈ లోకంలో కూడా అట్లాంటిక్, పసిఫిక్ వంటి మహాసముద్రాలు, వాటితో పాటే పెద్ద పెద్ద పర్వతాలు, ఆకాశ హర్మాలు ఉన్నాయి. ఇంత భారము ఉన్నప్పటికీ ఈ భూలోకం ఒక దూది పింజలాగా గాలిలో తేలుతుంది. దీనిని తేలియాడేటట్లు చేస్తున్నదెవరు? మీరు కనీసం ఒక ఇసుక రేణువునైనా గాలిలో తేలియాడేటట్లు చేయగలరా? మీకు గురుత్వాకర్షణ సిద్ధాంతం గురించి ఇంకా ఎన్నో విషయాల గురించి మాట్లాడినా వాటి మీద మీకు నియంత్రణ ఉండదు.
మీ విమానం గాలిలో ఎగురుతుంది, కానీ ఇంధనం అయిపోగానే అది క్రిందికి వచ్చేస్తుంది. కేవలం తాత్కాలికంగా గాలిలో వేలగలిగే విమానాన్ని తయారు చేయడానికి అనేక మంది శాస్త్రజ్ఞులు అవసరమవుతుంటే ఈ అతిపెద్ద భూమి దానంతట అదే తేలడం సాధ్యపడుతుందా? లేదు. ఈ విషయంలో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో 15.30 నేను భౌతిక లోకాలలో ప్రవేశించి వాటిని తేలేటట్లు చేస్తాను అని అన్నాడు. విమానాన్ని తేలియాడేటట్లు చేయడానికి విమానం నడిపేవాడు దానిలో ప్రవేశించవలసి ఉన్నట్లు ఈ భూమిని తేలియాడేటట్లు చేయడానికి శ్రీకృష్ణ భగవానుడు దానిలో ప్రవేశించాడు. ఇది సరళత్వం, సరళ సత్యం. మనం శ్రీకృష్ణుడి నుండి జ్ఞానాన్ని స్వీకరించాలి. కృష్ణుడి నుండి లేదా అతని ప్రతినిధుల నుండి వినడం తప్ప ఇతర ఏ జ్ఞానప్రాప్తి మార్గాన్ని మనం అంగీకరించకూడదు. అందుకే మన దగ్గర ఉన్నతమైన జ్ఞానం ఉంటుంది. జ్ఞాన విషయం గురించి మాట్లాడగలిగే కృష్ణ ప్రతినిధి అయిన ప్రామాణికుడిని మనం కనుగొంటే, ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని మనం స్వీకరిస్తే మన జ్ఞానం పరిపూర్ణమవుతుంది. జ్ఞానాన్ని పొందే అన్ని మార్గాలలోనూ ప్రత్యక్ష ఇంద్రియానుభూతి అనేది ఏమాత్రం నమ్మదగింది కాదు. నాకు మీరు భగవంతుడిని చూపించగలరా అని ఎవరైనా అడిగారనుకోండి, దాని అర్థం అతడు ప్రతిదానిని ప్రత్యక్షంగానే అనుభూతం చేసుకోవాలని కోరుకుంటున్నాడు. కానీ ఇది జ్ఞానప్రాప్తికి గౌణమైన పద్ధతి. ఎందుకంటే మన ఇంద్రియాలు అసమగ్రమైనవి, తప్పు చేసే స్వభావం కలవి. ఉదాహరణకు మీరు కొత్త బంగారం అవసరమైన దానిని ఎక్కడ కొనుక్కోవాలో తెలియదనుకోండి. అప్పుడు మీరు ఇనుప దుకాణం యజమాని దగ్గరికి వెళ్ళి బంగారం మీ దగ్గర అమ్మకానికి ఉందా అని అడుగుతారు. బంగారం కొనడానికి ఇనుప దుకాణానికి వచ్చావు కాబట్టి నువ్వొక పరమ మూర్ఖుడవని ఆ వ్యక్తి వెంటనే అర్థం చేసుకుంటాడు. అందుకే అతడు మిమ్మల్ని చక్కగా మోసం చేస్తాడు. అతడు మీ చేతికి ఒక ఇనుప ముక్క ఇచ్చి ఇదే బంగారం అంటాడు. అప్పుడు మీరేమంటారు? ఆ ఇనుమును బంగారంగా స్వీకరిస్తారా? మీకు బంగారం అంటే ఏమిటో తెలియదు కాబట్టి దాన్ని కొనడానికి ఇనుప దుకాణానికి వెళ్ళారు కాబట్టి ఇనుప ముక్కనే పొంది మోసపోతారు. అదేవిధంగా భగవంతుణ్ణి తమకు చూపించమని పట్టుబట్టే మూర్ఖులకి అసలు భగవంతుడంటే ఎవరో ఏమిటో తెలియదు కాబట్టే తామే భగవంతుడనని చెప్పుకునే చాలామంది కుహన ఆధ్యాత్మిక గురువులచే మోసపోతుంటారు. జరుగుతున్నదంతా ఇదే. మీరు బంగారాన్ని కొనాలనుకుంటే బంగారం అంటే ఏమిటనే ప్రాథమిక జ్ఞానాన్ని కొంతైనా కలిగి ఉండాలి. అదేవిధంగా మీరు భగవంతుడిని చూడాలనుకుంటే మొట్టమొదటి అవసరం ఏమిటంటే భగవంతుని గురించి ప్రాథమిక లక్షణాలు కొన్ని మీకు తెలుసుండాలి.
లేకపోతే మీరు ఎవరో దుర్మార్గుడి దగ్గరికి వెళితే వాడు తననే భగవంతుడని చెప్పుకుంటాడు. మీరు వాడిని భగవంతుడిలా అంగీకరించి మోసపోతారు. నేను భగవంతుడిని చూడాలి అని ఎవరైనా అడిగినప్పుడు భగవంతుడిని చూడడానికి నీకు ఉన్న అర్హత ఏమిటి అని వేరొక ప్రశ్నను మనం తప్పకుండా అడగాలి. ఎవరు పడితే వారికి కనిపించడానికి భగవంతుడు చౌక కానే కాదు. మా కృష్ణ చైతన్యోద్యమం అర్ధరహితమైన లేదా చౌకైన దేనిని చెప్పదు. మీరు భగవంతుడిని ముఖాముఖి చూడగలిగితే తప్పకుండా నియమ నిబంధనలు పాటించాలి. మీరు హరే కృష్ణ మహామంత్రాన్ని జపిస్తూ పవిత్రులు కావాలి. అప్పుడే మీరు పవిత్రులై భగవంతుని చూడగలిగే సమయం వస్తుంది. అయినా మీ ప్రస్తుత కలుషిత స్థితిలో మీరు భగవంతుడిని చూడడానికి అర్హులు కాకపోయినా ఆ దేవదేవుడు ఎంతటి దయామయుడంటే ఆలయంలో శ్రీ విగ్రహం రూపంలో తనను చూడడానికి మిమ్మల్ని అనుమతిస్తాడు. భగవంతుడనని తెలిసినా తెలియకపోయినా తనను ప్రతి ఒక్కడు చూసేందుకు భగవంతుడు ఆ రూపంలో అనుమతిస్తాడు. శ్రీ విగ్రహం ఒక ప్రతిమ కాదు, దాని దైవత్వము కల్పన కాదు. శ్రీ విగ్రహాన్ని తయారు చేయడం, మందిరంలో ప్రతిష్ఠించడానికి సంబంధించిన జ్ఞానం అనేది శాస్త్రం నుండి శ్రేష్ఠులైన ఆచార్యుల నుండి లభిస్తుంది. అందుకే ఆలయంలోని ప్రామాణిక శ్రీ విగ్రహం సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే. మీ ప్రేమను, సేవను శ్రీ విగ్రహము పూర్తిగా స్వీకరిస్తుంది. అయినా ప్రస్తుతం మనం మొండి భౌతికేంద్రియాలలో భగవంతుని ఆధ్యాత్మిక రూపాన్ని, నామగుణ లీలలను, వస్తు సామగ్రిని వెంటనే మీరు అర్థం చేసుకోలేరు. ప్రస్తుత నాగరికతలోని జనులకు భగవంతుడిని అర్థం చేసుకునే పరిస్థితి లేదు. కనుక భగవంతుని అర్థం చేసుకోవడానికి తమకు సహాయపడగలిగే వ్యక్తి ద్వారా నిర్దేశం లభించదు. కనుక వారు భగవద్రహితులుగా అయ్యారు. కానీ ఈశోపనిషత్, భగవద్గీత వంటి వైదిక గ్రంథాలను ఉన్నతమైన నిర్దేశకంలో చదివితే, నియమ నిబంధనలను పాటిస్తే తుట్టతుదకు భగవంతుడు ఎవరు మీలో ప్రకటమవుతాడు. స్వయం కృషి ద్వారా మీరు భగవంతుడిని చూడలేరు, భగవంతుడిని అర్థం చేసుకోలేరు. దేని ద్వారానైతే భగవంతుడు తెలియబడతాడో ఆ పద్ధతి మీకు శరణు జొచ్చాలి. అప్పుడు భగవంతుడు స్వయంగా మీకు ప్రకటమవుతాడు. అతడు పరమ నియామకుడు. మీరు నియంత్రించబడే వాళ్ళు. మరి భగవంతుడు ఎట్లా నియంత్రించగలుగుతారు? భగవంతా, ఇక్కడికి రా, నిన్ను నేను చూడాలనుకుంటున్నాను అని మీరు అనలేరు. భగవంతుడు మీరు ఆజ్ఞాపించగానే వచ్చి మీకు కనబడేంత చవక కాదు, అది అసాధ్యం. భగవంతుడు పరమ నియామకుడు. నేను ఆద్రుడు కనుక నా సేవ ద్వారా భగవంతుడికి ప్రసన్నుణ్ణి చేస్తే అతడు మాకు ప్రకటమవుతాడు.
అని మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఇదే భగవంతుడిని తెలుసుకునే పద్ధతి. చిట్ట చివరకు ఈ పద్ధతి భగవత్ ప్రేమకు దారితీస్తుంది. ఇది నిజమైన మతం. మీరు హిందూ మతాన్ని పాటిస్తున్నారా, ముస్లిం మతాన్ని పాటిస్తున్నారా, క్రైస్తవ మతాన్ని పాటిస్తున్నారా అనేది ముఖ్యం కాదు. మీరు భగవత్ ప్రేమను పెంచుకుంటే మీ మతంలో పూర్ణత్వాన్ని పెంపొందించిన వారవుతారు. ఇక మనం భగవంతుడి పట్ల ఎటువంటి రకమైన ప్రేమను వృద్ధి చేసుకోవాలి? అది ఎటువంటి స్వార్థపూరిత భావన లేకుండా ఉండాలి. భగవంతా, నీవు నాకు ఎంతో చక్కని వస్తువులు ఇచ్చావు కనుక నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నీవు నాకు అడిగినవన్నీ ఇచ్చేవాడివి అని అనడం కాదు. మనది ఇటువంటి భగవత్ ప్రేమ కాకూడదు. అది ఇచ్చిపుచ్చుకోవడం మీ మీద ఆధారపడకూడదు. హే ప్రభు, నీవు నన్ను నీ పాదాల కింద నలిపివేసినా, ఆలింగనము చేసుకున్నా, నాకు ప్రత్యక్షం కాకుండా ఉండి నా హృదయాన్ని ముక్కలు చేసినా పర్వాలేదు. ఏది చేయడానికైనా నీవు పూర్తిగా స్వాతంత్రుడివి, నిబంధరహితంగా నీవే నా ఆరాధ్య దైవానివి అని శ్రీ చైతన్య మహాప్రభువు మనకు బోధించారు. ప్రేమ అంటే ఇదే. భగవంతుడికి ఏది నచ్చితే అది చేయని, నేను మాత్రము అతడినే ప్రేమిస్తాను, బదులుగా నాకు ఏదీ అక్కర్లేదు అని మనం అనుకోవాలి. ఇటువంటి రకమైన ప్రేమనే శ్రీకృష్ణుడు కోరుకుంటాడు. అందుకే అతనికి గోపికలంటే చాలా ఇష్టం. ఇది నాకు ఇవ్వు, అప్పుడు నేను నిన్ను ప్రేమిస్తాను అనే వ్యాపార సంబంధమైన మాటలు గోపికల ప్రేమలో ఉండే ప్రశ్నే లేదు. వారి ప్రేమ నిర్మలమైంది, విశుద్ధమైంది, ఎటువంటి అడ్డంకులు లేనిది. మీరు భగవంతుడిని ఈ రకంగా ప్రేమిస్తే ప్రపంచంలో ఏది మిమ్మల్ని అడ్డుకోలేదు. కృష్ణ, నాకు నువ్వే కావాలి అనే ఆరాటాన్ని మీరు పెంచుకోవాలి. ఇక అప్పుడు ఆగడం అనే ప్రశ్నే ఉండదు. అటువంటప్పుడు ఏ పరిస్థితిలోనైనా మీ ప్రేమ వృద్ధి చెందుతుంది. ఆ స్థితిని పొందితే మీరు పూర్తిగా సంతుష్టులవుతారు. భగవంతుడు చాలా లాభం కొరకు తనను నువ్వు ప్రేమించాలని కోరుకుంటాడని కాదు. అది కేవలం మీ లాభానికి. మీరట్లా చేయకపోతే ఏనాడు